భోజనాన్ని ఎలా తింటున్నారు? ఎలా తినడం ఏంటి అంటారా? ఆహా ఓహో అని ఆస్వాదిస్తూ తింటే అది భోగం అంట. ఎండాకాలం వచ్చిందంటే చాలు, ఉగాది మొదలు మళ్ళీ వర్షాలు మొదలయ్యే వరకు మా ఇంట్లో అయితే వంటలన్నీ మామిడికాయ చుట్టూనే. పప్పు, ఆవకాయ, మామిడికాయ సాంబార్, మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, మామిడికాయ బంగాళదుంప వంకాయ, ఇలా కాదేది కూర కనర్హం అన్నట్లు వంటలన్నీ వీటి చుట్టూనే. నేను ఇవాళ వంకాయ మామిడికాయ కాల్చిన పచ్చడి చేశాను. సాయంత్రం అయితే ఆంపన్న, మ్యాంగో మిల్క్ షేక్, బంగినపల్లి, ఆమ్రస్, రసాలు, సువర్ణ రేఖలు ఒకటేమిటి. అందుకే మ్యాంగోని కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని అంటారు. ఇది ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. వేదాల్లో పురాణాల్లో కూడా మామిడి ప్రస్తావన ఉంది. మామిడి తోరణం కట్టందే తెలుసు తెలుగువారింట్లో శుభకార్యాలే పూర్తవ్వవు. మీకు ఒక విషయం తెలుసా? శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్త మాల్యదలో మామిడికాయ చేపల కూర ప్రస్తావన ఉంది. నేను వంకాయ మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంది మరి, ఆహా ఓహో అనాల్సిందే. భోజనం చేయడం అంటే కేవలం బ్రతకడానికి మాత్రమే కాదు, వంట చేయడం, వడ్డించడం, తినడం కూడా ఒక కళ. మీరేమంటారు?